హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎకరం ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది కేవలం 80 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా ఇది 1,50,00,000 రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ అండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా మనకి ఫినిషింగ్ కూడా వచ్చింది. పక్కనే మనకి కాలువ కూడా ఉంటుంది. సో డ్రైనేజ్ లాగా చుట్టూ కాంపౌండ్ వాల్, ఎంట్రన్స్లో గేట్ కూడా వచ్చింది. సో ఇదంతా కూడా మనకి ఎకరం ల్యాండ్ అండి. ఇది ఖాళీ నడకదారండి. అంటే మనకి రోడ్ అయితే ఇంకా వేయలేదు, డొంక రోడ్ లాగా వస్తుంది ఇదంతా కూడా. చూస్తున్నారు కదా, ఇది గుంటూరు డిస్టిక్ పొత్తూరు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. నల్లపాడు దగ్గరగా ఉండే పొత్తూరు విలేజ్ అనమాట. చుట్టుపక్కల ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక ఓవులు నాయుడుపాలెం, నాయుడుపేట, సో ఇవన్నీ కూడా దీని చుట్టుపక్కల ఉండే ఏరియాస్ అండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ నుంచి సుమారుగా 50 కిలోమీటర్ల రేడియస్లో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీని కనుక మీరు తీసుకుంటే కనుక అగ్రికల్చర్ ల్యాండ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక వెంచర్ లాగా ఫ్లాట్స్ లాగా డివైడ్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. చుట్టూ కూడా మనకు ఫినిషింగ్ వచ్చింది, ఎంట్రన్స్లో గేట్ ఉంది, కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు 5th దీని ఆక్షన్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఈలోగా దీనికి 10% అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో జనరల్గా మేము ప్రతి ఆక్షన్ ప్రాపర్టీకి సంబంధించిన ప్రొసీజర్ అనేది చెప్తూనే ఉన్నాం. సో మరొకసారి మీకు తెలియజేస్తానండి. దీనికి 10% ఈఎండి అమౌంట్ అనేది కట్టి మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. బిడ్ కన్ఫర్మ్ అయిన 24 అవర్స్లో 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. సో టోటల్గా ఇక్కడికి 1/4 అవుతుంది. రిమైనింగ్ 75% అమౌంట్ కట్టడానికి మీకు సుమారుగా 15 రోజుల నుంచి 40 రోజులు గడువు ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఆక్షన్లో లూజర్ ఉంటారో, అంటే ఆక్షన్లో బిడ్ కన్ఫర్మ్ అవ్వని వాళ్ళు కట్టిన 10% అమౌంట్ అనేది మీకు 12 అవర్స్లో రిటర్న్ వచ్చేస్తుంది. సో దాంట్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో దీనికి సంబంధించి ఆక్షన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎలా కండక్ట్ చేస్తారు, సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, మిగతా వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, సో ఈ విధంగా మీకు ల్యాండ్స్ కావాలన్నా, హౌసెస్ కావాలన్నా, లేదా అమరావతి చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డైలీ ఫాలో అవుతుండండి. Okay, thank you.